మీదీ నాది కాదు వాళ్ళలో వాళ్ళ ఎమ్మెల్సీకి నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ ఇస్తారు ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర్ అన్న నూట యాభై ఉన్నప్పుడు మరి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది దానికి రెండు వందల డెబ్బై ఒకటి ఎక్కువ ఇప్పించాను నేను చాలా మంది అన్నారు மூட்டி ஆதரிச்சு அது சுமந்தோடு எதுக்கிட்ட நம்ம நம்ம நீஜாடி சேகரித்தோலே என்ன காவத்தே అన్నంటే లైవ్ తీయండి నేను ఎన్ను పోను నేను కొండాసురేఖ గారి రాత్రి పూట పోయి నేను వాసు ఊషించినా వీడ కూర్చోండమ్మా దీని ద మాట్లాడండి అని వాసు వీషించిన తర్వాత ఇలాంటి కొండాసు గారి నువ్వు ఇప్పటికీ పోలే నేను సొంతరే అంతరే కదా బోలే బోరే ఎవ్వరి ఎవ్వరి ఛాంబర్లలో పోదు ఏమన్నా అవసరం ఉంటే ప్రేమంతా ఇంటికి పోతా లేకపోతే కుటుంబ ఇంటికి ఏం బట్ట ఇంటికి పోతా వాళ్ళ ఇళ్లలో పోయి మాట్లాడు అంతే తప్ప నేను చక్కగా నేను ఇంకా సిగరెట్ ఎట్లుంటది అనేది కూడా నాకు రూపడా రూపడెట్లుండదో నాకు తెలియదు ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన ఎందుకంటే ఆయన కారులో పెట్టుకునేది కాబట్టి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల మిగతా పట్ల పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే వేం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది మా కుటుంబానికి ఒక కేబినెట్ కి ఇట్లా జరగొచ్చా అని బాధపడ్డ మీరు ఒకటే మాట మీరు ఆలోచించాలి నా బిడ్డ La primera carta era la que li va enviar l'enrogramen de Lallana, la segona, que és la denal que va enviar la muntanya de Lallana, que estava posta a la casa. Descansat avui el director també va వారిని కోట పెట్టలేదు మరి కొత్త మరి ఎంపీ మంత్రి పదవి మే నా బిడ్డకి ఏం పదవి లేదు అది ఏ పార్టీ మళ్ళీ కాదు దానికి స్వేచ్ఛ ఉంది ఏం మాట్లాడే దూరం ఇప్పుడే నేను ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ ఫోన్ కూడా రాదు రమ్ము రెండు ఎందుకంటే నేను రెండు వరకు రెండు వేల ఫోన్లు పెట్టుకున్నాను ఈ మధ్యలో అదే అడ్డు పోనట్టు తెచ్చుకున్నాను నా బిడ్డ న్యూస్ రాలంటే ఎట్లు రాలే అంటే నాకు ఐదో మంది ఫోన్ తెచ్చుకుంటుంది ఉండ సుస్మిత డాక్టర్ అమ్మ కొట్టు చూస్తే వెళ్తుంది అని చెప్పింది అంతెల్లా మీరు వచ్చిండ్రు నేను బయట ఒప్పుకోపెట్టు నువ్వు భావ్యం కాదు అని నేను మొదలై బ్రష్ చేసుకొని బయట నిలబడి ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నారు ఎందుకంటే నాకు అరంగల్ పుత్రికా విలేకరుగా మీద ప్రేమిస్తున్నారు ఎందుకంటే మన పైకి తీసుకొచ్చి వాళ్ళే మీద దుష్ప్రచారం చేసింది వాళ్ళే మళ్ళీ ఆయన కూడేది కూడా వాళ్ళేట్ మీటింగ్ కాదు కదా మీరు నేను ఇంతకు ముందే లేచిన అది మన వచ్చి టీవీ నైన్ ఎవరు వచ్చే ముందు పెద్ద ఇష్యూ పెద్ద ఇష్యూ అయినా మళ్ళా నేను నిలబెట్టేది ఉంటే చూస్తున్న గనీదు ఉంటది కానీ గనీదు ఉంటుంది వచ్చినాక మొదటిసారి ఆయన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నాను నేను రెండో ఛానల్ ఆగి మాట్లాడుతున్నాడు ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలైన వర్గాలు అందరుషన్ రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ కూడా ఇది ముందంటే ఎనిమిది ఆడి పుస్తకంలోని అంటే సెక్యూరిటీ ముఖ్యంగా కొన్ని మీరు అన్నిటికన్నా ఇప్పుడు నాకు గమనించండి లేదు హుండా సురేఖ గారు నేను ఒక కారులో ఎదిగో అంటే మా కారో రాజరెడ్డి గారు చెప్పారు అన్న

ఆ మీటింగ్ నేను అస్సలే అటెండ్ అయ్యారు మళ్ళా పిల్లలు మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతా ఎందుకంటే పోన్స్ ఆమెకుంటుంది సరిగ్గా ఇప్పుడు కొన్నిసార్ మా ఇంటికి మూడు సార్లు వచ్చి ఎందుకు టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు పొంగేటి శ్రీనివాస రెడ్డి వర్షల కోసం నా ఇంటికి వచ్చినాడు నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు నేను నరేంద్ర రెడ్డి కొండ నమస్తే పెట్టాలని తాకా లో మరి ఏదో ఉంది అప్పుడు చూసే మరి ఎందుకు టార్గెట్ చేస్తాడు నాకు మూడు వేల ఓట్లు అనే రెండు వేల ఓట్లు వచ్చినాయి నేను టార్గెట్ అంటూ కొన్ని చేస్తే నష్టం జరిగేది నాకు కాదు నాకు టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీ దయచేసి నా నాకు ఒకరు టార్గెట్ కాదు వాళ్ళు నాకు టార్గెట్ కాదు నరేంద్ర కాదు నేను అంతకాల ఎక్కువ చెప్పారు ఎవరికి ఎవరు కాదు నేను చూసింది మీ అందరు కొందరు పాత్రులు కొందరు నా మీద రాయల్ రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ మళ్ళీ మర్యాద ఇస్తున్నాను

అనుభవంతో రాజకీయ మీకున్న రాజకీయ అనుభవంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలి బాగుంది కంపల్సరిగా మాట్లాడతా అన్న నేను దూరం కాదు కంపల్సరీ మాట్లాడతా దయచేసి నన్ను మొదలే మీనాక్షి నేను అమ్మాయి చెప్పింది విజయాల మాట్లాడద్దు మీరందరూ ఫ్రెండ్ కాబట్టి మాట్లాడవచ్చు మళ్ళా సంజయ్ చెప్పుకోవాలే అని చేసినమ్మాని మాట్లాడతాను అసలే అని చెప్పింది నేను పార్టీ గురించి మాట్లాడా వ్యక్తుల గురించి మాట్లాడా గురించి నేను మాట్లాడా చెప్పండి మాట చోట అని అడగండి చెప్తాను గిల్జె మీద చెప్తా ఇంతగా మీరు ఏం చెప్తున్నా పోలీసు ఎందుకు వచ్చిందో అనేది నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది మీటింగ్ అయిన తర్వాత కంపల్సరీగా అందరికి అని ఎవరైనా చెప్తారా ఇప్పుడు నేను అమ్మాయి చెప్పిన దాన్ని నాదే ఓరు నిన సంనిన సమర్తినని నారాయణ నా తోని ఆ బిస్ నాయకులను ఆఫీస్ అధ్యక్షుడి మేరే ఆయన వయ్ మూలనాను ఐక్షని ఏనను శుభ గుడి తోనే మీరే నిర్మస్కరండి అని ప్రసవల్లనన నేను వస్తాను లాండి మాటిస్తే తప్ప కాబట్టి నేను అలా కట్టించిన అంత తప్పకు ఏం తెలియదు నేనుంటే రేవంత్ కన్న పోడుకుంటా